ఈ లెటర్ చూడండి, ఆంధ్రప్రదేశ్ స్టేట్ వాలంటీర్స్ అసోసియేషన్ అని పేరుంది, ఏఐవైఎఫ్ అనుబంధ సంఘం అని పేరుంది. ఈ లెటర్ని ఎవరికి ఇచ్చారో తెలుసా? ఇప్పుడు మీకు చూపిస్తే ఆశ్చర్యపోతారు. ఈ లెటర్ని సాక్షాత్తు ముఖ్య మాజీ ముఖ్యమంత్రి, దివంగత ముఖ్యమంత్రి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు ఎన్టీ రామారావు విగ్రహానికి అందించారు. ఎవరు అందించారంటే మరి ఆంధ్రప్రదేశ్లోని వాలంటీర్లు గత కొద్ది రోజులుగా తమ ఉద్యోగ భద్రత కల్పించాలని, తమకు వేతనం అందించాలని, పెండింగ్లో ఉన్న బకాయిలు ఇవ్వాలని కోరుతూ కొద్ది రోజులుగా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఇందులో భాగంగా విజయవాడ అజిత్ సింగ్ నగర్లోని కృష్ణా హోటల్ సెంటర్ ప్రాంతంలో ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అక్కడ వినతి పత్రం అందజేశారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక జీతం పెంచుతామని, వాలంటీర్ల ఉద్యోగాన్ని భద్రత కల్పిస్తామని చెప్పిన నాయకులు ఇప్పుడు పట్టించుకోకపోవడం పైన వీరంతా ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి నేపథ్యంలో తమ ఆవేదనని మరి మీడియా ముందుంచారు. ఈ సందర్భంగా ఎన్టీ రామారావు విగ్రహానికి వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమాన్ని ఏఐవైఎఫ్ నాయకులైన లంక గోవిందరాజులు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు కేవి భాస్కర్రావు కూడా పాల్గొన్నారు.
సపోర్టు కోసం ఎదురు చూస్తున్నారు. గవర్నమెంట్ జాబులు లేక ఇబ్బందులు పడుతున్న టైంలో ఎక్కడా డీజే డిఎస్సీ పోస్టులు తీయలేదు, ఏ పోస్టులు తీయలేదు, ఏ తీసే పరిస్థితి లేదు. కనీసం ఇదేనా ఆసరాగా ఉంటుందని చెప్పేసి నడుస్తున్న ఈ వాలంటీర్లకి ఈ రోజున ప్రభుత్వం కూడా అనేక ఆంక్షలు పెడతాం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఎవరో రోడ్డు ఎక్కితే వాళ్ళందరినీ నోట్ చేసుకోండి, వాళ్ళ సంగతి ఏంటో చూద్దాం, అధికారం మాకుంది, మేమేం చేస్తామని ఒక మీస మీస విరేస్తున్నారు. అది సరైన పద్ధతి కాదు. ఈరోజు వాలంటీర్తో మేము ఈ రోజున ఎన్టీ రామారావు గారి విగ్రహానికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయ్యా రామారావు గారు పార్టీ పెట్టిన ఆయన ఆయన వ్యవస్థాపకుడు, టీడీపీ మాట అంటే నిలబెట్టుకుంటుంది కదా, మాట నిలబెట్టుకోమని రామారావు గారి ఆత్మ చంద్రబాబు నాయుడు గారి మనసులో దూరి చెప్పి ఖచ్చితంగా వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కూడా సిద్ధపడుతున్నామండి.
ఆ, మీ ఉద్యోగానికి భద్రత కల్పిస్తాం, మీకు ఐదు వేల నుంచి మీ గౌరవ వేతనాన్ని పదివేలు చేస్తాము, మీకు అసలు అప్పుడు ఏం సరిపోతుంది అన్న ప్రభుత్వం సార్ అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు అసలు మీరు లేరు, మిమ్మల్ని రెన్యూ చేయలేదు అంటున్నారు సార్. రెన్యూ చేయకపోవడానికి ఇదేమి వాళ్ళు చేయకపోతే సరే సార్, వాళ్ళు చేయలేదు కరెక్టే, అది వాళ్ళు చేయకపోయినా సరే వీళ్ళు ఆ, మిమ్మల్ని కొనసాగిస్తాం అన్నప్పుడు ఆరు నెలల క్రితమే మీరు లేరు, ఏదో ఒక జీవో తీసుకొచ్చి మిమ్మల్ని కొనసాగిస్తాము అన్నది మాత్రం తెలియచేయట్లేదు సార్. జీవో తీసుకొచ్చి మమ్మల్ని త్వరగా కొనసాగించాలని చెప్పి కోరుచున్నాం.
ఏం చెప్తారు?
ఇవన్నీ మునిగిపోయి ఉన్నప్పుడు ఫుడ్ కానీ, వాళ్ళకి బియ్యం కానీ, ఏదైనా సరుకులు కూడా మేము చేసాం. అప్పుడు మీరు ఇమీడియట్గా రావాలి, వచ్చి మీరు జాయిన్ అవ్వాలి, జాయిన్ అవ్వకపోతే మిమ్మల్ని మళ్ళీ విధుల్లో తీసుకోము అన్నారు. నైట్ టెన్ దాకా ఉన్నామండి. అయినా కానీ మమ్మల్ని ఆ పదిహేను రోజులు యూజ్ చేసుకొని తర్వాత మళ్ళీ మమ్మల్ని మర్చిపోయారు. ఇలాగే కనుక ఉంటే కనుక తీవ్రంగా మేము ఈ ప్రభుత్వం చాలా మాట ఇచ్చి ఇలాగ మాట నిలబెట్టుకోకపోవడం చాలా తప్పుగా అనుకుంటున్నాము.
మమ్మల్ని కొనసాగించాలని మేము కోరుకుంటున్నాము.
వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాము, వాలంటీర్లకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, మేము మీ గౌరవ వేతనం ఐదు వేలు కాదు ఐదు వేల నుంచి పదివేలు పెంపు చేస్తామని వాగ్దానం చేశారు. మరి ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయినాయో, ఎన్నికల్లో వాళ్ళు కూటమి ప్రభుత్వం మరి ఎప్పుడైతే స్థానాన్ని దక్కించుకుందో ఇమీడియట్గా వాలంటీర్లే గుర్తించలేని పరిస్థితిలో ఈరోజు ఉన్నారు. మరి మేము గత కొన్ని నెలల నుంచి అనేక మరి కార్యక్రమాలు చేసుకుంటా నిరసనలు చేసుకుంటా వస్తున్నాము. ఎటువంటి స్పందన అనేది గవర్నమెంట్లో అయితే రాలేదండి. మరి ఈ రోజు కూడా మరి క్యాబినెట్లో మీటింగ్ జరుగుతూ ఉంది. మరి ఈ రోజైనా మా యందు దయ ఉంచి మరి మేము వాలంటీర్లుగా ఉన్నామని గుర్తించి మాకు మరి ఏదైనా రిజల్ట్ ఇస్తారని మేము ఈరోజు ఈ రోడ్డు మీద ఆందోళన కార్యక్రమం చేస్తున్నామండి. ఇవాళ కనుక మాకు ఎటువంటి రిజల్ట్ రాని పక్షంలో మరి తీవ్ర స్థాయిలో మరి ఎలా జరుగుతాయి అంటే గందరగోళాలు జరిగే కార్యక్రమాలు కూడా మేము చేయడానికి సంసిద్ధంగా ఉన్నామండి.